రైతు సోదరులందరికీ మరి నమస్కారం. మరి మాది అప్పాజీ డైరీ ఫాము. మరి మా దగ్గర నెంబర్ 1 ముర్రా గేదెలు 365 రోజులు కూడా మా దగ్గర నెంబర్ 1 ముర్రా గేదెలు దొరుకుతాయి. మరి మా ఫామ్ వచ్చి అప్పాజీ డైరీ ఫాము. మరి మాది ఇది ఓన్ డైరీ ఫాము. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా, జగ్గంపేట మండలం, రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ. మరి ముర్రా గేదెలు 365 రోజులు కూడా నా దగ్గర 30 నుంచి 40 బర్రెలు సేల్స్కి ఉంటాయి. 360 రోజులు కూడా 30 నుంచి 40 బర్రెలు రూపాయి కోసం రింగులు, సింధు ముర్రాలు, ప్యూర్ ముర్రాలు ఉంటాయన్నమాట నా దగ్గర. రేట్ల విషయానికి వస్తే 80,000 నుంచి 1,20,000, 1,30,000, 1,50,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. మరి పాలు విషయానికి వస్తే ఈనేసిన గేదె ఏదైతే 2 పూటలు 3 పూటలు పాలు చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి 2 గేదెలు తీసుకుంటే డీజిల్ నిమిత్తం పెట్టుకోవచ్చు. అది ఆంధ్ర కానీ, తెలంగాణ కానీ, తమిళనాడు కానీ ఎంత దూరం అన్నా మీరు డీజిల్ నిమిత్తం పెట్టుకోవచ్చు. అదే 3 నుంచి కానీ 5 కానీ 10 కానీ కొనుక్కుంటే ట్రాన్స్పోర్ట్, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది మనం ఇవ్వడం అనేది కూడా మన అప్పాజీ డైరీ ఫాము ఇస్తాము. మీకు ఎవరికైనా ముర్రా గేదెలు కావాల్సి వస్తే టైటిల్ మీద నా నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేసి రండి. మీకు గేదె మీద 20,000 తగ్గించిస్తాను. మీరు నేరుగా రండి. మీరు వచ్చేటప్పుడు ఆంధ్ర కానీ, తెలంగాణ కానీ, తమిళనాడు కానీ ఎంత దూరం ఉన్న రైతులు ఒకటే ఒక విషయం ఆలోచించండి. మీరు ఎవరిని మధ్యవర్తులు ఏమైనా తీసుకురావద్దు. మధ్యవర్తులు తీసుకొస్తే మీకే ఇబ్బంది. అంటే గేదె మీద 10,000, 20,000 ఎక్స్ట్రా పడుతుంది. ఇది ఏంటంటే మీరు మధ్యవర్తులు తీసుకురాకుండా ఉంటే నేరుగా నేను బేరం చెప్తాను, నేరుగా మీరు తీసుకుని వెళ్ళొచ్చు. ఏంటంటే ఇది మా ఓన్ డైరీ ఫాము, మీకు ఇందులో ఎటువంటి ఇబ్బంది ఉండదు. మరి గ్యారంటీ కూడా 20 రోజుల గ్యారంటీ, మనం పూర్తి గ్యారంటీ లెటర్ రాసిస్తాను. మరి మా అడ్రస్ వచ్చి మాది ఆంధ్రప్రదేశ్, తూర్పుగోదావరి జిల్లా, జగ్గంపేట మండలం, రామవరం గ్రామం. మన అప్పాజీ డైరీ ఫాము, ఇది ఓన్ డైరీ ఫాము. మరి మీకు రైతులకి గ్యారంటీ కూడా మనం ఇస్తున్నాము. పాలు విషయానికి వస్తే పేపర్ రాసిస్తున్నాను, ప్రతి ఒక్క రైతు సోదరులకు కూడా పేపర్ రాసిస్తున్నాను. అదే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి 2 గేదెలు తీసుకుంటే డీజిల్ నిమిత్తం పెట్టుకుంటే సరిపోద్ది. మరి 3 నుంచి 5 కానీ 10 కానీ కొనుక్కుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది కూడా మనం కల్పిస్తాము. ఒకసారి గేదెల రేట్లు కూడా చెప్తాను. ఈ గేదె వచ్చే ప్యూర్ ముర్రా అండి, 1,00,000 రూపాయలు పడుతుంది. ప్యూర్ ముర్రా ఇది సెకండ్ లాక్టేషన్. మనం సెకండ్ లాక్టేషన్, థర్డ్ లాక్టేషన్ వేస్తాం మన ఫామ్లో ఎప్పుడూనే. ఫోర్త్ లాక్టేషన్ కానీ ఫస్ట్ లాక్టేషన్ కానీ ఎప్పుడు తేను, ఓన్లీ సెకండ్ థర్డే. ఇది ఒక 7-7 ఇస్తుందండి, 1,00,000 రూపాయలు పడుతుంది ఈ బర్రె. ప్యూర్ హర్యానా ముర్రా ఇది. అదే ఇదైతే రోజు మీద 18-20 లీటర్లు ఇస్తుంది ఈ బర్రె. ఈ బర్రె వచ్చి 1,30,000 ఉంటుంది.
ఇది కూడా 1,20,000 పడుతుందండి. ప్యూర్ హర్యానా ముర్రా. ఇది వచ్చి 1,20,000 పడుతుంది. అలాగా ప్యూర్ ఇంకండి. ఇది ఏంటంటే మన ఓన్ డైరీ ఫామ్ కాబట్టి మీరు డైరెక్ట్గా మా దగ్గర మాట్లాడుకోవచ్చు. గేదె మీద 10,000 20,000 తగ్గుతుంది కాబట్టి మేము ఓన్లీ రేట్లో చెప్తున్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు మాట్లాడుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. మరి ఈ గేదె వచ్చి 1,00,000 రూపాయలు పడుతుంది. ఈ గేదె వచ్చి 1,00,000 రూపాయలు పడుతుంది. ఇది కూడా 7-7 లీటర్లు గ్యారంటీ మనం ఇస్తాము. ఈ గేదె వచ్చి 95,000 పడుతుందండి. ఇది రోజు మీద 13 లీటర్లు గ్యారంటీ ఇస్తాను. ఇది బన్నీ గేదె అండి. ఇది ప్యూర్ ముర్రా బన్నీలే మన దగ్గర ఉంటాయి. మీరు ఇది కూడా గ్యారంటీగా ఇస్తుంది. శరీరం కూడా మొత్తం శరీరం అన్ని కట్టుకట్టేలా చేస్తుంది. మీకు ప్రతి గేదె కూడా మనం గ్యారంటీ లెటర్ ఒకటి రాసిస్తాను. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇదిగోండి, ఇవి మేము హర్యానా నుంచి తీసుకొచ్చి 2 నెలలు 3 నెలల సూళ్ళు తీసుకొస్తాము. ఇక్కడ లోకల్గా ఉన్న ఏంటంటే ప్రతి రైతు కూడా అడిగేది ఏంటంటే ఈ మన అలవాటు వాతావరణానికి అలవాటు పడతాయా లేదని చాలామంది అడుగుతున్నారు. ఈ 2 నెలలు 3 నెలల సూడిని మనం హర్యానా నుంచి తీసుకొస్తుంటాం. తీసుకొచ్చిన గేదెల్ని ఇక్కడ లోకల్గా ఉన్న రైతులకి లీజ్ పర్పస్కి ఇస్తాం. దానివల్ల ఒక 8 నెలలు ఈ నేల మేపుకి అలవాటు పడుతుంది. ఆ గేదెల్ని 10 రోజుల్లో ఉండగా మన డైరీ ఫామ్ తీసుకొచ్చి సేల్స్కి పెడతామండి. మేము ఎప్పుడు 100 గేదె మ్యాక్సిమం మా దగ్గర ఉంటుంది. 100 గేదె ఉంటే అందులో ఒక 30 గేదెలు 40 గేదెలు తెస్తాను. ఈ 30-40 గేదెలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో 30-40 గేదెలు మన డైరీకి ఎప్పుడు తీసుకొస్తాను. మీకు 365 రోజులు కూడా నెంబర్ 1 ముర్రా గేదెలు మా దగ్గర ఉంటాయి. మీకు ఎవరికైనా ముర్రా గేదెలు కావాల్సి వస్తే మరి మా అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం వచ్చి కొనుగోలు చేయాల్సిందిగా ప్రతి రైతుకు కూడా తెలియజేస్తున్నాను. రైతుల మీద నా నెంబర్ ఉంటుంది, నాకు ఫోన్ చేసి రండి.